నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి, మా పులివెందుల పులి బిడ్డ జగను, ఈయన ఏమంటా అంటే నాకు పేపర్లు లేవు, పత్రికలు లేవు, బొంగులు లేదు, భూషణం లేదు, లంగా మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇది అందరికీ మనకు తెలిసింది వాస్తవం. అది మా ఓడి పేపర్లో, మా సాక్షి పేపర్లో ఏ విధంగా దెందులూరు సభలో మాట్లాడినాడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా దెందులూరు సభ అట్టర్ ఫ్లాప్ అయినప్పటికీ కూడా దేనికి అయితే హైలైట్ చేసుకుంటున్నాడో, దీని వెనుకున్నటువంటి కారణాలు ఏంది, ఈ కథ ఏంది, మెహర్బానీ ఏంది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి ప్రజలారా. పోతే మీ బిడ్డ జగన్ యాభై ఏడు నెలల్లో మీ అందరి మంచి కోసం నూట ఇరవై సార్లు బటన్ నొక్కాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అయితే మాట్లాడినారయా. మీ బిడ్డ జగను యాభై ఏడు నెలల్లో మీ అందరి మంచి కోసం నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొత్తినాయంట. ఏడ తెచ్చి నొక్కినాడు లెక్కలో, ఏడ తెచ్చి నొక్కినాడంట. నీ బతుకేందంటే బటన్ నొక్కి మీ మీకు సంక్షేమాలు ఇచ్చినాము, ఇంకా మమ్మల్ని మళ్ళా గెలిపియండి, మేము మళ్ళీ ఈసారి మళ్ళా భారీగా ఈసారి నూట ఇరవై నాలుగు సార్లు కాదు, ఈసారి రెండు వందల ఇరవై నాలుగు సార్లు బటన్ వస్తానని చెప్పోతాం. అంతే విధంగా ఇంకేం చెప్తావు అంతకుమించి నువ్వు? ఈ మాటలో ఇందుకే నువ్వు సభ పెట్టింది. చేసిన అభివృద్ధి చెప్పాలా, తెచ్చి నువ్వు తెచ్చినటువంటి పరిశ్రమలు చెప్పాలా, ఏ విధంగా రాష్ట్రంలో ఆదాయాన్ని పెంచినామో చెప్పాలా, ఏ విధంగా నిరుద్యోగులు మేము ఇన్ని వేల మందికి జీ ఇదే ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పాలా. అది చెప్పు. ఏమన్నా ఉంటే నూట ఇరవై నాలుగు సార్లు బటన్ ఒత్తినాయంట. బటన్ ఒత్తిన పాట ఏం పెరిగి కట్టలు కట్టినారు, యాడించి తెచ్చినారు లెక్కలో? అప్పు తెచ్చే కదా బటన్ ఒత్తింది. రాష్ట్రంలో ఏమన్నా సంపద ఏమన్నా సృష్టించేమన్నా నువ్వు బటన్ ఒత్తినావా? రాష్ట్రం ఆదాయాన్ని ఏమన్నా పెంచి ఆ తర్వాత నూట ఇరవై నాలుగు సార్లు ఏమన్నా నువ్వు బటన్ ఒత్తినావా అని ఈరోజు నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ మంచి ఇలాగే కొనసాగాలంటే మీరు రెండు బటన్లు నొక్కండి. ఇదే ఈ మంచి అంట. ఏమి మంచిరా స్వామి, యాండాది మంచి? మీరు బాగా బాగుపడినారు, మీ శాసనసభ్యులు బాగుపడినారు, మీ మంత్రివర్గం బాగుపడింది, మీ ఎమ్మెల్సీలు బాగుపడినారు, మీ యొక్క కార్యకర్తలు కూడా కింద గ్రౌండ్లో ఉండేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మేమేదన్నా ఐదు వేలకు పదివేల కాడ ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పిన రోజు సందర్భాలు ఉన్నాయి. ఈరోజు గ్రౌండ్ లేకపోయి తిరిగి చూ చూస్తే తెలుస్తాయి జగన్మోహన్ రెడ్డి నీకు గతంలో ఊరూరు తిరిగినావు, నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను చేస్తానన్నావు, ఏమైంది, ఏం చేసినావు? దొబ్బపోయి దొబ్బించుకున్నట్టు అయింది ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల పరిస్థితి. నీకు మళ్ళా రెండు సార్లు వస్తాలా, యాభై సార్లు దించుతారు రాడ్డుండు, రెండు సార్లు నొక్కాలంట. ఒకటి ఎమ్మెల్యే ఎన్నికల కోసం ఆ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే కూడా ఏ విధంగా అభివృద్ధి చేసినాడు, ఏ విధంగా లగాపనులు చేసినాడని ఆ నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసునైనా నువ్వేం చెప్పలేదు. రెండోది పార్లమెంట్ ఎన్నికల కోసం, లేదంటే గత ఎన్నికల్లో మీ ఓటు ద్వారా పెట్టెలో బంధించిన చంద్రముఖి వల్లే నిద్రలేస్తుంది. వాడమ్మ జీవితం అయ్యిందిరా నాయన. పార్లమెంటు ఏమైంది నాయనా? ప్రత్యేక హోదా ఎట్టపోయింది? ప్రత్యేక హోదా ఎట్టపోయింది? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇంతకు ముందు ఏది ఈయన రోడ్ల బడిగా పాదయాత్రలు చేసినటువంటి క్రమంలో ప్రత్యేక హోదా మెడలోంచి తెచ్చామన్నావు. నువ్వు మెడలోంచి తలకాయ గుద్దలో పెట్టుకొని వస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. అర్థం చేసుకో. మాట్లాడిన హామీలు ఎట్టపోయినాయి? దేనికి నువ్వు ఈరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేకున్నావు? చెప్పు, దానికి సమాధానం ప్రజలు అడుగుతున్నారు. సైకిల్ ఎక్కి టీ గ్లాస్ పట్టుకొని పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ ప్రతి ఇంటికి వస్తుంది. బా, ఎవడురా నీకు రాయిచ్చినవాడు స్వామి? నీకు ఎవడు రాయిచ్చిన నా కొడుకు అంట? ఈ సలహాలు ఇచ్చిన నా కొడుకు ఎవడు నీతో మాట్లాడమనింది ఈ మాదిరి మాట్లాడండి? పేదల రక్తం తాగుతుంది ఎవరు జగన్మోహన్ రెడ్డి? పేదల రక్తం తాగుతుంది ఎవరు? పేదల రక్తం తాగుతుంది జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తరువాత ఏ పేదవాడైనా సరే ప్రశాంతంగా నిద్రపోతున్నాడా అని అడుగుతున్నాను ఈరోజు. దీనికి సమాధానం చెప్పండి ప్రజలారా మీరు కామెంట్ రూపంలో. అబద్ధాలతో మోసాలతో ఓ డ్యాకుల మాదిరి తలుపు తట్టి ప్రజల రక్తాన్ని పీల్స్తుంది. ఎవరినైనా పీలుస్తుంది ప్రజల రక్తాన్ని. ఏంది జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావా? వచ్చే ఎన్నికల్లో మీరు జగనన్నకు ఓటేస్తే చంద్రముఖి బెడద మీకు శాశ్వతంగా తప్పుతుంది, చంద్రగ్రహణాలు కూడా ఉండవంట. నువ్వు ఏ రోజు అధికారంలోకి వచ్చినావో ఆ రోజే పట్టుకునేది మన ఆంధ్ర రాష్ట్రానికి గ్రహణం. అర్థమైందా? ఆ రోజే మన ఆంధ్ర రాష్ట్రానికి గ్రహణం పట్టుకొని సత్తడం దిక్కు తెలియక ఎందుకురా వీడికి అధికారం ఇచ్చినామని కోతి కొబ్బరి చెప్పేసినట్టు అయిపోయింది మా పని. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యాఖ్యలు నూట ఇరవై సార్లు బటన్ నొక్కినాను, యాభై ఏడు నెలల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసినాను, యాభై ఏడు నెలలు నేను పనిచేసినాను, దిగుపమ్మన్నా శాశ్వతంగా దిగిపోతాను. ఎందుకైతే ఇట్లాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది ప్రజలారా అనేది ఒకసారి ఆలోచన చేసుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.